ఇక గొర్రెల స్కామ్ లో ACB విచారణ వేగవంతమైంది. ACB ప్రధాన కార్యాలయంలో ఓఎస్డీ కళ్యాణ్ రామచందర్ ను విచారిస్తున్నారు. రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య గొర్రెల యూనిట్స్ పంపిణీపై ACB ఆరా తీస్తోంది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీఎస్ఎస్ జీడీసీఎఫ్ఎల్ ఉన్న ఎండీగా రామచందర్ ఉన్నారు. సో యూనిట్ కాస్ట్ పెంచక ముందు, పెంచిన తర్వాత పంపిణీపై కూడా ఆరా తీస్తున్నారు. కింది స్థాయి ఉద్యోగులకు ఇచ్చిన మార్గదర్శకాల్ని కూడా ACB తెలుసుకుంటున్నట్లు సమాచారం. గొర్రెల స్కీమ్లో దళారుల ప్రమేయం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పరారీలో ఉన్న మొదిదుద్దీన్, ఈక్రముద్దీన్లతో అధికారుల సంబంధాలపై కూడా ఆరా తీస్తున్నారు. గత తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన గొర్రెల పంపిణీ పథకంలో అవినీతి ప్రకంపనలు రేపుతోంది. గొర్రెల పంపిణీ స్కీమ్ స్కామ్ కేసులో ఇద్దరిని కస్టడీలోకి తీసుకున్నారు ACB అధికారులు. ఇటీవలే అరెస్ట్ అయిన రామచంద్ర నాయక్, కళ్యాణ్ కుమార్ ను విచారిస్తున్నారు. మూడు రోజుల కస్టడీకి కోర్టు అనుమతించడంతో నిందితులను చంచల్గూడ జైలు నుంచి బంజారాహిల్స్ ACB ప్రధాన కార్యాలయానికి తీసుకొచ్చారు అధికారులు. వీరిద్దరూ ఇచ్చే సమాచారం ఆధారంగా మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. గొర్రెల సరఫరా పథకం కుంభకోణంపై ACB దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ కుంభకోణంలో సొమ్ము పంపకాలపై దృష్టి సారించింది. ఈ స్కామ్ లో రామచందర్ నాయక్, కళ్యాణ్ కుమార్ ను విచారిస్తే పెద్దల పాత్రపై కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు కొట్టేసిన సొమ్మును ఎవరెవరు పంచుకున్నారో తేల్చేందుకు నిందితుల బ్యాంక్ లావాదేవీలపైన కూడా ఫోకస్ పెట్టింది ACB.